హాయ్ అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు మీకు శ్రావణ శుక్రవారం కాబట్టి ఇక్కడ నేనైతే పాయసం అయితే ఎలా చేశానో చూపిస్తాను. అలాగే శ్రావణ శుక్రవారం అంటే ఏంటనేదే చెప్తానండి మీకు. శ్రావణ శుక్రవారం అంటే దీన్ని మాసంలో హిందువులు ఎక్కువగా పూజలు, వ్రతాలు, అలాగే వాయినాలు, అమ్మవారినైతే బాగా కొలుస్తారండి పూజలు చేసి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం అయితే ఈరోజు వచ్చింది కదా. ఈ నెలంతా మనం పూజలు అయితే చేసుకుంటే ఆ దేవుడి అనుగ్రహం అందరి మీద అయితే ఉంటుందండి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం అండి. ఈ మాసంలో చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసాన్ని శ్రావణ మాసం అంటామండి. విష్ణుమూర్తి మహాలక్ష్మి ఎంత అన్యోన్యంగా ఉంటారు. ఈ మాసంలో అమ్మవారిని పూజించుకుంటే ఆ దాంపత్య జీవితం కూడా అంత అన్యోన్యంగా ఉంటుందని నమ్మకం అండి. ఈ శ్రావణ మాసంలో అందరికీ శ్రావణ మాసం అమ్మవారికి ఇష్టమైన కాబట్టి మాసంలో పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని అయితే పూజించుకుంటారండి. అమ్మవారిని వరాలిచ్చే తల్లిగా భావించి కొలుచుకుంటారు కాబట్టి అమ్మవారిని వరలక్ష్మి అని అంటారు. ఆ రోజు ఏదైనా ఇబ్బంది వస్తుందనే మొదటి శుక్రవారం రోజే వరలక్ష్మి వ్రతాన్ని కూడా చేసుకునే వాళ్ళైతే ఉంటారండి. ఈ వ్రత విధానాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి పురాణాల్లో అందించాడని మనకి గ్రంథాల్లో అయితే రాశారండి. ఈ మాసంలో పూజలు, వ్రతాలు, వాయినాలు అందరికీ పంచిపెట్టడం చాలా ముఖ్యమని కూడా అంటారండి. లక్ష్మీ వ్రతం రోజైతే ఆడవాళ్ళందరినీ పిలిచి వాయినాలు శనగలైతే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్తారండి మన పెద్దలు. మీకు ఓపిక ఉంటే ప్రసాదం చేసుకోవచ్చు, లేకపోతే ఒక కొబ్బరికాయకైనా కొట్టచ్చండి. అమ్మవారి దగ్గర నేనైతే ఇవాళ అయితే పాయసం చేశాను. ఇందాక తీసుకున్న గ్లాస్తో ఆ గ్లాస్తో అయితే మూడు గ్లాసుల పాలు, అలాగే రెండు గ్లాసులు అయితే వాటర్ తీసుకొని ఆ పాలు మరిగిన తర్వాత హాఫ్ గ్లాస్ అయితే పంచదారను యాడ్ చేసుకున్నాను. మీరు ఏ గ్లాస్ తీసుకుంటే అదే గ్లాస్తో సేమియాను కూడా బాగా లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత పంచదార కరగనివ్వాలండి. కరిగిన తర్వాత సేమియాని యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాయిల్ అవనివ్వాలండి సేమియా. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి ఇలా అయితే ఉడికిపోతుంది. నేనైతే కిస్మిస్ అలాగే జీడిపప్పునైతే నేతిలో ఫ్రై చేశానండి. అదే నేతిలో సేమియాని కూడా వేయించాను. ఇలా అయితే ఉడికిపోతుంది సేమియా. ఇందులో హాఫ్ టీ స్పూన్ అయితే యాలకుల పొడి అయితే వేసుకోండి, టేస్ట్గా అయితే ఉండిద్ది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు ఉడికిందో లేదో చూసుకోవడానికి ఇలా అయితే పట్టుకొని అయితే చూసుకోండి, కరెక్ట్గా తెలుస్తుంది ఉడికిపోయినట్టు. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఒక గట్టి పడనివ్వండి. గట్టి పడిన తర్వాత ఏంటంటే మనకి సేమియా అనేది రెడీ అయిపోతుంది. కానీ ఇలా ఉన్నా సరే మనకి చల్లారిన తర్వాత గట్టి పడిద్దండి. ఇలా కనబడుతుంది కానీ నేను లాస్ట్లో చూపిస్తా చూడండి చల్లారాక ఈ సేమియా అనేది ఎలా ఉందో. ఇక్కడ చూసారు కదా, సేమియా అనేది ఇందాకడికి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ అయితే వచ్చిందో. మనకి సేమియా చల్లారే కొద్దీ ఇలా గట్టి పడిపోతుందండి. అందుకే వాటర్ యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి తినేటప్పుడు రాయిలా కాకుండా ఇలా అయితే ఉండిద్ది. నేను ingredients అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.